చాలా రోజుల తరువాత తలైవా మార్కెట్ స్టామినా ఏంటో ప్రూవ్ చేసిన సినిమా జైలర్. సరైన సినిమా పడితే రజనీ అభిమానుల జోరు ఏ రేంజ్లో ఉంటుందో ఈ మూవీ ప్రూవ్ చేసింది. అందుకే ఆ సినిమాకి సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. తాజాగా సీక్వెల్ కి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ కూడా ఇచ్చేశారు. అప్డేట్ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
రీసెంట్ టైమ్స్లో రజనీ నుంచొచ్చిన పేట, దర్బార్, అన్నాత్తే సినిమాలు సోసోగానే ఆడాయి. అందుకే జైలర్ సక్సెస్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేసింది Thalaiva army. Most awaited hit కావడంతో ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. అంతేకాదు, ఈ కథకు కొనసాగింపుంటే బాగుంటుంది అన్న అభిప్రాయం డే వన్ నుంచి వినిపిస్తోంది. డాక్టర్, బీస్ట్ లాంటి సినిమాలతో వరుస హిట్స్ ఇచ్చిన దర్శకుడు నెల్సన్ రజనీతో యాక్షన్ ప్లస్ కామెడీ మిక్స్ చేసి డిఫరెంట్ మూవీని రూపొందించారు. సూపర్ స్టార్ను వయసుకు తగ్గ పాత్రలో చూపిస్తూనే ఆయన ఇమేజ్ను కూడా పర్ఫెక్ట్గా వాడుకున్నారు. అందుకే జైలర్ ఆడియన్స్కు అంత బాగా కనెక్ట్ అయింది. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ను సిద్ధం చేసే పనిలో ఉన్నారు మేకర్స్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
చాలా రోజుల కిందటే నటి మీర్నా సీక్వెల్ న్యూస్ను కన్ఫర్మ్ చేశారు. తాజాగా యూనిట్ సైడ్ నుంచి మరింత క్లారిటీ వస్తోంది. సీక్వెల్ను జైలర్ టూ పేరుతో కాకుండా హుకుం పేరుతో ప్లాన్ చేస్తున్నారట నెల్సన్. అంతేకాదు, పార్ట్ టూను పక్కా యాక్షన్ ఎంటర్టైనర్గా డిజైన్ చేస్తున్నారు. ఆల్రెడీ కథ కూడా లాక్ చేసిన నెల్సన్ ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా ప్రారంభించారు. ప్రెజెంట్ టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో వెట్టయాన్ సినిమా చేస్తోన్న తలైవా నెక్స్ట్ లోకేష్ మూవీలో నటిస్తారు. ఈ రెండు సినిమాలు పూర్తయిన తర్వాత హుకుంను పట్టాలెక్కించేందుకు రెడీ.